నవ్వు
నాతో పనులు కానొచ్చాయి.
పళ్ళుగాడొచ్చిడే మీ గోళీలో ఉప్పు ఉంది అంటారు. నేను చర్చిలో పలకరించాను స్వామి, పలకలే నువ్వే. ఇప్పుడే మధ్యాహ్నం వచ్చిన నేను, అప్పటికి ఇంకా రాలే.
ఇప్పుడే
బాగున్నారా?
రాజాకేం లే.
వాళ్ళకు వాళ్ళు చూపించుకా మంచిగా. అందరికీ హాయ్ అండి. ఇదైతే సండే వ్లాగ్ అండి. చర్చిలో ఒక చిన్న బర్త్డే చేసినారనమాట. ఇద్దరి కమల పిల్లల బర్త్డే చేసినారు. మీరు కూడా చూసి ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది, నా వీడియోకి, నా ఫ్యూచర్కి కూడా ఉపయోగపడుతుంది. ఒక చిన్న లైక్, మీ కామెంట్ చెప్పండి. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చర్చిలో చిన్న పిల్లలది బర్త్డే చేసినారనమాట. వాళ్ళిద్దరూ కమల పిల్లలు అండి. చూసేయండి మీరే. ఇంటికి పోకుండా కేక్ కోసం వెయిట్ చేసాం ఫ్రెండ్స్. కేక్ కోసం వెయిట్ చేసింది మీ ఇంటికి పోకుండా. కేక్ కోసం
తినద్దా కేకు?
కేక్ కోసం వెయిట్ చేస్తుంది చిన్న పిల్ల లెక్క. మళ్ళీ ఒక బిడ్డ తల్లి,
కేక్ అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకే అడిచిన తింటా బాగా.
మళ్ళీ ఒక బిడ్డ తల్లి.
అబ్బా
యా ఫంక్షన్ యాడ ఏం పెడతారు? చికెన్ బిర్యానీ, చికెన్ బర్త్డే వాళ్ళ జేజానా నాకు మిగతాది వాళ్ళకి మిగతాది వాళ్ళకి అంత కింద వేస్తున్నావు తినకుండా. ఫ్రెండ్స్, ఈమె నాక్కుంటుంది ఐస్ క్రీమ్, బిడ్డకు పెట్టకుండా ఏమి తింటుంది.
నేను ఖర్చు బాగానే చెప్తున్నాలే.
అందుకే చిన్న ఏజ్లో పెళ్ళి చేసుకుంటే పిల్లలు పెట్టకుండా తల్లులు తింటారు.
అమ్మ
నేర్చుకోరు మీరు కూడా.
తిను దాంతో.
సగం ఆమె తినింది,
ఎబ్బా
సగం తల్లే తినింది,
తింటా నీకేమి అడ్డం వచ్చిందా?
తండ్రి కూడా తింటున్నాడు ఐస్ క్రీమ్.
నాకు ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, మా కారు వేసుకొని వచ్చినారు.
పక్కలు తింటూ తిన్నారులే. హాయ్ ఫ్రెండ్స్, వానికి కారు కూడా ఉంది.
ఏమనికి
బోడిలో కారుందిలే,
ఇదే వీనికే.
బోడిలో కారుందిలే.
ఎబ్బా ఏమి నువ్వు
ఎవరు?
ఫ్రెండ్స్ మా నాయన రోడ్డు మీద అనుకున్నాడు, చూపిస్తా.
రాత్రి వచ్చిన ఆయన చూడు. ఇంకా
సరిపా
తీసుకో.
కింద ఎవరు ఆయన? నీ బిడ్డ ప్రేమతో ఇది మోసుకొని వచ్చింది నీకోసం, ప్రేమతో. సగం అమ్మి తిని సగం నీకు తెచ్చింది.
నేను తిన్నాను, నోట్లోనే పెట్టుకోలేమే నేను గుడ్డక్క.
అదే మే నీకు అతికే మాటలు అంటే.
నేను తిన్నాను తిన్నాను చెప్పలేదా?
ఇద్దరు షేర్ తింటారా?
బాగున్నది చికెన్ పకోడ పెట్టినారు.
ఏం ఒక్కదండి ఒక్కరు
నాది అమ్మి తినింది,
నీదేదిరా?
నేను తినలే అమ్మక్క అమ్మ గుడ్డిదానా.
అమ్మి తినింది కా.
నీదేదిరా అండి?
వాడు ఆడిన రెండు మూడు తిన్నాడు, వాడిని పిల్లన్నట్టుగా తీసుకొని పోయి తిన్నాడు.
నీళ్ళు లేకపోతే
నేనే ఆడికాడికి తాగినా.
ఇది లేకపో నీళ్ళు
ఏం బాగాలేదు చికెన్.
ఏయ్
మే ఉండు, మూతికల్లా చేసుకున్నావు, ఏం కేక్ తింటున్నావు ఏమో మూతికల్లా. అంతే ఇయ్యను.
ఆమె క్రీమ్ కావాలా? దగ్గులు వేసే ముందే.
మళ్ళీ ఎందుకు కడుతున్నావు?
నువ్వు ఎందుకు పెట్టినావు?
నాకు తెలుసు ఆల్రెడీ ట్యాబ్లెట్ తెచ్చినా, అందుకే ఇయ్యాలి. మీ చేయి అడుగుతుంటే మే ఆడుకున్నా
వాళ్ళు పోవాలి, నువ్వు తలకాయ తింటున్నాను నన్ను.
ఆడుకోవాలా?
ఆడ ఫంక్షన్ కాడికి
ఏం ఫంక్షను?
రిసెప్షన్ ఫంక్షన్ ఉంది ఈరోజు.
ఏం ఫంక్షను?
రిసెప్షన్ కిషోర్ వాళ్ళది.
కిషోరా? ఏమి పెట్టు ఫంక్షన్ పెట్టుకున్నారా? కుండా ఇట్టం అనుకున్నాడు.
మీరందరూ తెలిసిన నేను ఒక్కదాన్నే కదా.
వండుతలే నీకు ఒక్కదానికి. పెట్టించుకురావాలా చెప్పు, పెట్టించుకొచ్చా?
పెట్టించుకొచ్చా ఇప్పుడే పెట్టించుకొచ్చా, మళ్ళీ పోయి పెట్టించుకొచ్చా.
తగ్గినారమ్మా.
తగ్గినారు. పో చికెన్ పకోడా పలావు పెడతాన్నారు, అక్కకి పెట్టించుకురా పో. నేను ఊరికే ఉత్తన్నా తినొచ్చిన.
అబ్బో ఉత్తరం నువ్వు
మీ చికెన్ నీకేచ్చి కదా మే,
అట్ట కొట్టుకోకుదే, అట్ట కొట్టుకోకుదే.
చికెన్ నీకేచ్చి కదా మే.
ఇది తినిందే ఇంతకు.
ఆయమ్మి తినింది నా చికెన్, ఆయమ్మి తినింది
అందరి కాడికి లాస్ట్ లేచింది అది శంకుది.
అక్కడ ఇక్కడ చూస్తా దిక్కులు.
నా చికెన్. ఆయమ్మికి ఇచ్చి ఆయమ్మి చూడటంటుందా.
పెరిగేచ్చినా బాగుంటుంది, పెరిగేయాలి మళ్ళా.
పెరుగు వేయించిన
నువ్వే పెట్టిన గాడిది.
మే అన్నము, అన్నం ఇంకా కాల పిండి అంటే నాది పెట్టలే మే నీకు.
ఒక్క ముద్ద పెట్టినావు అంతే.
రాలే అన్ని తింటాలే.
నేను సరిగ్గా తినాలి ఆడ అంతా.
మామూలుగా యాళ్ళనైనా పిల్లలు దండుగా తినే తినేదా.
చిన్నపకాడు ఉన్నాడా?
ఆయన నాకు
నాతో పనులు కానొస్తాయి.
పళ్ళగాడొచ్చిదే మీ గోళీలో ఉప్పు ఉంది అంటారు. మా కానాల ఫ్రెండు మా వదిన గారు ఆశా వర్కరు.
హాయ్
హాయ్ అండి, బాయ్ అండి అని చెప్పింది.
బాయ్.
తిన్నారా అని చెప్పు.
తిన్నారా?
ఇప్పుడే పెళ్ళికి వచ్చినా,
మీరు కూడా రండి పెళ్ళికి.
మీరు కూడా రండి, కానాల్లో పెళ్ళింది.
పెళ్ళి కాదు, రిసెప్షన్.
ఓసిగా తిన్నామండి ఈరోజు.
రిసెప్షన్ అండి, పెళ్ళి కాదు.
మే అంతటి పోతాయి మ్యా అవి.
తెలుసులే మామకు కూడా, యూట్యూబ్ చూసింది ఆమె,
ఫాలో అవుతానా?
నావన్నీ చూస్తుంటుంది.
ఏమికి ఏం ఎట్టా ఏం డబ్బులు కట్టినాము?
చెప్పదే.
వదిన బలంది వదిన శారీ కట్ వర్క్ శారీ కదా అది.
మీరే కట్టినారు, ఇంకా నేను ఇంకా కట్టాలా?
ఏమంటే.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీ దాసులు నాయన రేవంతును బట్టి, రోహిత్ను బట్టి నీకు వందనాలు తండ్రి. వారి జీవితంలో నీవు చేసిన మేలులను బట్టి నీకు వందనాలు నాయన. దేవా, ఇన్ని సంవత్సరాలు నీ కృపను భద్రపరుచుకొని మరొక సంవత్సరం నీ బిడ్డకు దయాకిరీటముగా నాయన ఇరువురు బిడ్డలకు మీరు దయచేస్తున్న విధానమును బట్టి నీకు వందనాలు తండ్రి. దేవా, నూతన సంవత్సరములు తండ్రి బిడ్డలు నూతనమైన ఆశీర్వాదాలతో నింపి నీ సాక్షిగా వాడుకొనమని వేడుకొనుచున్నా. దేవా, పడుకున్నప్పుడు, లేచినప్పుడు నాయన, స్కూలుకు వెళ్ళినప్పుడు, ప్రయాణంలో బిడ్డలకు నీవే తోడుని నడిపించి నీ సాక్షిగా వాడుకొనమని వేడుకొనుచున్నా. వారి తల్లిదండ్రులను దీవించి నాయన కుటుంబంలో శాంతిని, సమాధానమును, నెమ్మదిని దయచేసి దేవా బిడ్డలిద్దరూ సంతోషంగా ఈ కేకును కోస్తూ ఉంటుండగా కేకులు ఉన్నటువంటి మాధుర్యాన్ని నాయన బిడ్డల జీవితంలో దయచేసి నీ సాక్షిగా వాడుకొనమని మా ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మా రాజేశ్వరి, నాకంటే నీదే వినపడుతుంది నాకు అంత నా సౌండ్ కంటే. యాడికి రా?
Happy birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear Revanth Rohit. Happy birthday to you. May God bless to dear. May God bless to dear. May God bless To dear forever. May God bless. Many greetings to you. Many greetings to you. Many greetings to dear Reverend Rohit. Many greetings.
ఉండు, కేక్ తీసుకొని వదరు.
మీ అన్న అంత లావు కట్ చేసినాడు.
అవునా?
వాళ్ళ ఇంటికాడికి వచ్చినారంట అందరూ.
సరిపోతే అంతలా కట్ చేసినాడు వాడు.
ఆడికే ఇంటికాడికి వచ్చి మమ్మీ ఏది రాలేదా అని నేను పిలిచినారు.
పాటలు పెడితే మళ్ళీ కాపీరైటింగ్ వచ్చింది.
ముత్తదే వాళ్ళకి తెలిసి తెచ్చుకోండి. అందరు ఇంటికాడికి వచ్చి పిలుస్తున్నారు. Hi friends.
Hi friends, బాగున్నారా ఫ్రెండ్స్? కేక్ తీసుకొని ఫ్రెండ్స్.
Thank you friends. Vikram
బయట పొలాలు ఉన్నాయి, ఆవాలు మచ్చుగా మొలిచినాయి, ఫ్లవరింగ్ బాగుంది.
అవును. అవును, అందుకే వచ్చిన ఈరోజు.
అవును, వీడియోది. హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్లు నేను
ఒరే నాకు రెండిరా.
ఎక్కడ పోవాల్సిన పనిలే, చుట్టూరు కాలువ కట్ట ఉందా?
లే ఇద్దో మా ఇంటి పక్కనే లే ఆవాలు.
అంటే ఇప్పుడు నువ్వు అది
ఎన్ని ఫోటోలు కావాలంటే అన్ని ఫోటోలు, ఎంత లైవ్ కావాలంటే అంత లైవ్ తీసుకో.